ప్రపంచ క్యాన్సర్ డే ఫిబ్రవరి నాలుగున సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ Jagtial శాఖ మరియు Jagtial ప్రసూతి స్త్రీ జననేంద్రియ సంఘం ఆధ్వర్యంలో ప్రజలకు క్యాన్సర్ వ్యాధిపై అవగాహన టూ పాయింట్ ఫైవ్ రన్ కార్యక్రమం ఏర్పాటు చేయనున్నారు. Jagtial వివేకానంద మినీ స్టేడియం పాత బస్టాండ్ నుండి తహసీల్ చౌరస్తా, కొత్త బస్టాండ్ మీదుగా ఐఎంఏ హాల్ వరకు ర్యాలీ నిర్వహిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. శుక్రవారం ఉదయం వివేకానంద మినీ స్టేడియం ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాలలో వాకర్ అసోసియేషన్ సభ్యులతో పాటు స్థానికులకు క్యాన్సర్ డే కార్యక్రమంలో పాల్గొనాలని, విజయవంతం చేయాలని క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కోసం కరపత్రాలను పంపిణీ చేశారు.
నాలుగో తారీఖు వరల్డ్ క్యాన్సర్ డే లాగా ఆ, ప్రపంచం మొత్తం కూడా క్యాన్సర్కి సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ కార్యక్రమంలో భాగంగా నాలుగో తారీఖు రోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు Jagtial ఆబ్స్టెట్రిక్ అండ్ గైనకలాజికల్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ సర్వైకల్ క్యాన్సర్ అవేర్నెస్ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. ఇవాళ మన భారతదేశంలో కనుక చూస్తే మహిళలో మహిళలలో రెండవ ప్రమాదకరమైనటువంటి క్యాన్సర్గా సర్వైకల్ క్యాన్సర్, అంటే ఏదైతే గర్భాశయం ముఖద్వారం ఏదైతే ఉంటుందో ఆ క్యాన్సర్. అయితే ఆ క్యాన్సర్ అనేది హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్, ఆ క్యాన్సర్ ఆ వైరస్ ద్వారా ఈ క్యాన్సర్ అనేది వస్తూ ఉంటుంది. అయితే దీన్ని ఈ క్యాన్సర్ అనేది రాకుండా మనము ప్రివెంట్ చేయొచ్చు. తొమ్మిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి బాలికలకి రెండు డోసులు, ఒక ఆరు నెలల గ్యాప్లో రెండు డోసులు కనుక ఇస్తే వాళ్ళకి ఏదైతే నలభై సంవత్సరాల తర్వాత కావచ్చు, యాభై సంవత్సరాల తర్వాత కావచ్చు, క్యాన్సర్ అనేది రాకుండా ఈ వ్యాక్సిన్ అనేది కాపాడుతుంది. కాబట్టి దీని అవగాహన పెంచడం కోసం అని చెప్పేసి ఆ రోజు మనము ఈ వివేకానంద స్టేడియం నుండి రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఐఎంఏ భవన్ వరకు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. అక్కడికి ఒక రన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అంటే సామాన్య జనంలో కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమం అనేది తీసుకెళ్లడం కోసము ఈ రన్ అనేది ఆర్గనైజ్ చేస్తున్నాము. కాబట్టి వాకర్స్ అందరికి కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు Jagtial obstetric and gynaecological society తరఫున మీ అందరినీ కూడా మేము అభ్యర్థిస్తున్నాము. మీరు అందరూ కూడా ఆ రోజు ఈ రన్లో పాల్గొనండి, కార్యక్రమాన్ని విజయవంతం చేయండి.
మేము ఇండియన్ ఐఎంఏ Jagtial ఐఎంఏ డాక్టర్స్ని. యాక్చువల్గా ఫోర్త్ రోజు వరల్డ్ క్యాన్సర్ డే అనేది ఉంది మనకి. ఈ ఫోర్త్ ఫిబ్రవరి ఫోర్త్ మంగళవారం రోజు. మన ఇండియా అనే ఇండియాలో ఇప్పుడు లేడీస్కి మెయిన్గా తీసుకుంటే ఫస్ట్ అనేది బ్రెస్ట్ క్యాన్సర్, సెకండ్ అనేది సర్వైకల్ క్యాన్సర్, అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది. ఇది ఈజీగా డిటెక్ట్ అవుతుంది. దానికి తొందరగా డిటెక్ట్ చేస్తే ఈజీగా మనం సర్జరీతోని దాన్ని క్యూర్ చేయొచ్చు. యాక్చువల్గా ఏ క్యాన్సర్ వచ్చినా మనకి లేట్గా తెలుస్తుంది, లోపల అవయవాలు వస్తాయి కాబట్టి లేట్గా తెలుస్తుంది. ఎంత సర్జరీ చేసినా ఫైవ్ ఇయర్స్ సర్వైవల్ రేట్ అని పెడతాం. అంటే సర్జరీ తర్వాత ఐదు సంవత్సరాలు ఎంత వరకు బతకగలం అనేది అవి అన్నిటికీ చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. సర్వైకల్ క్యాన్సర్ ఏంటంటే మనం ఈజీగా డిటెక్ట్, తొందరగా డిటెక్ట్ చేస్తే ఆల్మోస్ట్ మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు వాళ్ళు. ఇది మన లేడీస్లలో ఇండియాలో సెకండ్ పొజిషన్లో ఉంది. అండ్ వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం తీసుకుంటే సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇండియా అనేది సెకండ్ పొజిషన్లో ఉంది.
అండ్ దానివల్ల వచ్చే మరణాలు కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన ఇండియాలోనే జరుగుతున్నాయి. అండ్ ఇప్పుడు మనకు మెయిన్ ఇంకా రీజన్ ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్కి టీకా కూడా ఉంది, వ్యాక్సిన్ కూడా ఉంది. యాక్చువల్గా మనకు ఇన్ఫెక్షన్స్ వాటికి చిన్నపిల్లలకి వ్యాక్సిన్స్ ఉంటాయి, కానీ క్యాన్సర్కి వ్యాక్సిన్ అనేది చాలా తక్కువ క్యాన్సర్స్కి ఉంటాయి. ఒకటి హెపటైటిస్ బి, ఇంకొకటి హెచ్పివి వైరస్. అంటే సర్వైకల్ క్యాన్సర్ రావడానికి main reason H P V virus. Good morning sir. Cervical cancer వస్తుంది. సో దీనికి వ్యాక్సిన్ కూడా అవైలబుల్ ఉంది. వ్యాక్సిన్ అనేది వచ్చి ఆల్మోస్ట్ చాలా ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అయింది, కానీ దాని మీద అవగాహన లేక, జనాలకి తెలియక, కాస్ట్ ఎక్కువ ఉండి కూడా జనాలకి ఎక్కువ వరకు రీచ్ అవ్వలేదు. ఆల్మోస్ట్ ఎవరో తీసుకోవట్లేదు, ఎవరో కొద్దిగా బాగా చదువుకున్న వాళ్ళు, డాక్టర్స్ ఫ్యామిలీస్ తప్ప నార్మల్ పీపుల్ ఎవరు వ్యాక్సిన్ తీసుకోవట్లేదు. సో మెయిన్గా మేము ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే రోజు క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి, అంటే రాకుండా ముందే ఆపడానికి వ్యాక్సిన్ ఉంది అని జనాల్లోకి తీసుకెళ్ళడానికి ఒక two point five K run, అంటే మన గ్రౌండ్ నుంచి ఐఎంఏ వరకు ఒక రన్ అనేది స్టార్ట్ చేస్తున్నాము మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి. సో మీ అందరూ వాక్ చేస్తున్నారు, రన్ ఈ రన్ చేసే వాళ్ళు రన్ చేయొచ్చు, వాక్ చేసే వాళ్ళు వాక్ చేయొచ్చు. సో మీ అందరూ మాకు ఈ రన్లో పాల్గొని మా అందరికీ జనాలకి ఎక్కువ మంది పాల్గొంటే మనం ఇచ్చే స్లోగన్స్, ఫ్లెక్సీస్తోని జనాలకి ఏంటి ప్రోగ్రామ్ అనేది ఒక రకమైన ఐడియా వస్తుంది. సో ఇట్లా ఒక టీకా ఉంది, వ్యాక్సిన్ ఉంది అనేది జనాలకి రీచ్ అవుతుంది. మీడియా కవరేజ్, టీవీస్లో రీచ్ అవడం వల్ల అందరికీ వ్యాక్సిన్ ఏంటి అని తెలుసుకోవాలని ఒక క్వశ్చన్ రైజ్ అయ్యి దాని గురించి అవగాహన కలుగుతుంది ప్రజలందరిలో, తీసుకోవడానికి తోడ్పడుతుంది అని చెప్పేసి మేము ఈ రన్ స్టార్ట్ చేస్తున్నాం. సో మీ అందరి సహకారం కోసం ఈరోజు మేము వచ్చి మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఆ పాంప్లెంట్స్లో కూడా ఇచ్చాము, మీరు చదవండి, మీ ఇంట్లో డిస్కస్ చేసి అందరు జనాలు మొత్తం జనరల్ పబ్లిక్ అందరికీ చదువుకున్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసుకుని రన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం మేము ఐఎంఏ తరఫున. సో ప్లీజ్ ఆ రోజు మీరు అందరూ మాకు ఈ రన్లో తోడ్పడండి. అండ్ ఈ వ్యాక్సిన్ ఎవరు తీసుకోవాలంటే యాక్చువల్గా H P V virus only cervical cancer అనేది కాదు, ఇది కొంచెం జెనటల్ అట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి oral cancer, penile cancer, anal cancer మేల్స్లో కూడా వస్తుంది. మేల్స్లో కూడా వ్యాక్సిన్ అవైలబుల్ ఉంది, కానీ దానిలో ఇంకా స్టడీస్ కన్ఫర్మ్ ఎక్కువ రాలేదు.
ఇండియాలో లేదు,
స్టడీస్ స్టడీస్ ఎక్కువ రాలేదు కాబట్టి దాని ఇంప్లిమెంటేషన్ ఇండియాలో లేదు.
ఇండియాలో ఇంప్లిమెంట్ చేయట్లేదు ఇండియాలో లేదు.
సో లేడీస్కి మాత్రం ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయింది. Nine to fourteen years, nine అంటే చిన్న లెవెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ ఇవ్వడం ఆల్మోస్ట్ మనం సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఆపొచ్చు. అండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అంటే before the marriage act start అయ్యే వరకు, మ్యారేజ్ అయ్యే వరకు కూడా మనం ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు, నష్టమేం లేదు. ఫార్టీ థర్టీ ఇయర్స్ వరకు కూడా తీసుకోవచ్చు, కానీ లేట్గా తీసుకోవడం వల్ల దానివల్ల యూజెస్ చాలా తక్కువ ఉంటాయి. ఎర్లీగా వ్యాక్సిన్ తీసుకుంటే దానివల్ల యూజెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మన మెయిన్ ఎయిమ్ చిన్నపిల్లలకి లెవెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి వీలైనంత వరకు వ్యాక్సినేషన్ చేయించాలి, అదే మన మెయిన్ గోల్. తర్వాత స్కూల్స్, కాలేజ్, స్కూల్ ప్రిన్సిపల్స్ అందరికి కూడా దీని గురించి అవగాహన చేస్తాము. ఫస్ట్ మాత్రం ఈ రన్ స్టార్ట్ చేద్దాము. అందరూ మీరందరూ మాకు ఈ రన్లో హెల్ప్ పాల్గొనండి.
మెయిన్గా క్యాన్సర్ ఇప్పుడు యాక్చువల్గా ఇది one of the important causes for death.
Most burning issue.
యాక్చువల్గా బర్నింగ్ ఇష్యూ. యంగ్ ఏజ్ వచ్చేసి కార్డియాక్ ప్రాబ్లమ్స్, తర్వాత సీవీఎల్, సెరిబ్రో వాస్కులర్ యాక్సిడెంట్స్. కానీ ఓవరాల్గా క్యాన్సర్స్ తోటి చాలా ప్రివెంటబుల్ క్యాన్సర్స్. మేడం చెప్పినట్టు సర్వైకల్ క్యాన్సర్ చాలా వరకు నైంటీ పర్సెంట్ ప్రివెంట్ చేయొచ్చు ఈ vaccine, human papilloma virus vaccine తీసుకోవటం వల్ల. అది చాలా వరకు మనతోటి ఇల్లు లిటరసీ సరిగ్గా లేకపోవడము, తర్వాత అవేర్నెస్ లేకపోవటం వల్ల చాలామంది తీసుకోవట్లే. అది దాన్ని చాలా పాపులర్ చేయాలి. తర్వాత ఓరల్ క్యాన్సర్స్, వేరే క్యాన్సర్స్ కూడా స్మోకింగ్ తోటి, తర్వాత టొబాకో చూయింగ్ తోటి ఇవన్నీ కూడా మనం ప్రివెంట్ చేయాల్సిన అవసరం ఉంది. చదువుకున్న వాళ్ళం కాబట్టి అవేర్నెస్ బాగా తీసుకొచ్చి, జనంలో అవేర్నెస్ తీసుకొస్తే చాలా తగ్గించే అవకాశం ఉంది.